Welcome to our channel Mana Telugu Daily Serials.
గుండె నిండా గుడి గంటలు సీరియల్ August పంతొమ్మిది ఎపిసోడ్. ఇక గుణ తన వెనుక ఇంత కుట్ర చేస్తున్న సంగతి బాలుకి తెలియదు. బాలు కారు బుకింగ్కి వెళ్లేలోపు వీడియోని ఎడిట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేసేస్తాడు. దాన్ని మీనాకు చూపిస్తాడు శివ. మనోజ్ ఇంట్లో అందరి ముందు ఆ వీడియోని ప్లే చేస్తాడు. సంజు అయితే ఏకంగా పోలీసులకు కంప్లైంట్ చేస్తాడు. ఇప్పుడు ఆ వివరాలన్నీ చూద్దాం. మీ ఆయన కంటే గుణానే చాలా బెటర్ అంటూ తాగితూలుతున్న వీడియోని మీనాకు చూపిస్తాడు శివ. చాలా మాటలు కూడా అనేస్తాడు. దాంతో మీనా ఏడ్చుకుంటూ ఇంటికి బయలుదేరుతుంది. ఇక బాలు ఒక కిరాయి బేరాన్ని ఎక్కించుకుని లాంగ్ డ్రైవ్ వెళ్తుంటే వాళ్ళ కంటపడుతుంది ఈ వీడియో. అది చూడగానే కారు పక్కకు ఆపించేసి దిగిపోతారు. మాకు బతకాలని ఉంది, నీ కారు మేము ఎక్కమంటూ బాలుకి అర్థం కాకుండా కొంత డబ్బు చేతిలో పెట్టేసి వెళ్ళిపోతారు. ఇక సీన్ కట్ చేస్తే మనోజ్, రోహిణి హ్యాపీగా ల్యాప్టాప్లో ఆ వీడియోని ప్లే చేసి ప్రభావతిని రెచ్చగొట్టి వదిలేస్తారు. సత్యం తలదించుకుంటాడు బాధగా. రవిశృతి కూడా అక్కడే ఉంటారు. ఏంటండి మాట్లాడరా, వాడు అలాంటోడు ఇలాంటోడు అంటూ మా నోళ్లు నొక్కేవారు కదా, ఇప్పుడేమైంది అంటూ సత్యాన్ని ఆడిపోసుకుంటుంది ప్రభావతి. ఇక శృతి, రవి ఊరుకోరు. అన్నయ్య తాగి కారు నడపడం ఎప్పుడూ చూడలేదు అంటాడు రవి. తాగాడు అయితే ఏంటి, మనకు తెలియని విషయమా ఇదేమనా? చాలాసార్లు తాగే వస్తాడుగా, ఎందుకు బాలునే టార్గెట్ చేశారు అంటుంది శృతి. అయినా ప్రభావతి సత్యాన్ని సమాధానం చెప్పండి అని నిలదీస్తూనే ఉంటుంది. మనోజ్ కూడా ప్రభావతిలానే రెచ్చిపోతూ ఉంటాడు. రోహిణి అయితే పొగరుగా ఇదంతా మీనాకు తెలిసే జరుగుతున్నట్లుంది అని వాగుతుంది. దాంతో శృతి కోపంగా ప్రభావతితో, ఏంటి ఆంటీ, తాగింది బాలు, కారు నడిపింది బాలు, అంతా కలిసి అంకుల్ ఏదో తప్పు చేసినట్లు ఆయన్ని నిలదీస్తారు అంటుంది. దాంతో ప్రభావతి, అది కాదమ్మా, వెనకేసుకొచ్చే మనిషే సమాధానం చెప్పాలి కదా అంటుంది. ఎందుకు చెప్పాలి? ఈయన మనోజ్ని చూపిస్తూ నలభై లక్ష రూపాయలెత్తుకుని పారిపోయారు కదా, అప్పుడు మీరు సమాధానం చెప్పారా? రోహిణి పార్లర్ అమ్మేసింది కదా, మరి మీరు దానికి సమాధానం చెప్పారా? అంకుల్ని నిలదీయడం కాదు దమ్ముంటే బాలు వచ్చాక అతడ్ని అడగండి అంటూ శృతి ఏకిపారేస్తుంది. అమ్మో, ఇది ఎంత పరువు తక్కువ ఈ విషయం రోహిణి వాళ్ల నాన్నకో వాళ్ల మావయ్యకో తెలిస్తే పరిస్థితి ఏంటి అంటుంది ప్రభావతి తిప్పుకుంటూ. దాంతో శృతి కోపంగా, వెరీ ఫన్నీ, జైల్లో ఉండే రోహిణీ తండ్రి వాళ్ళకంటే అజ్ఞాతంలో ఉన్న రోహిణి మావయ్య వాళ్ళకన్నా తప్పు చేశాడా బాలు అంటుంది శృతి. ఇంతలో శృతికి ఫోన్ వస్తుంది. ఎవరు అంటుంది ప్రభావతి. మా అమ్మంటుంది శృతి. అమ్మో ఎత్తకు, ఈ విషయం చెప్పకు అని అరుస్తుంది ప్రభావతి. ఇంతలో రవి ఫోన్ మోగుతుంది. నీకు ఎవర్రా అంటుంది ప్రభావతి ఏడుపు ముఖంతో. శృతి వాళ్ల నాన్న అంటాడు రవి. అమ్మో ఎత్తకురా అంటుంది ప్రభావతి ఏడుపు ముఖంతో. ఇంతలో రోహిణి ఫోన్ మోగుతుంది. నీకు ఎవరమ్మా అంటుంది ప్రభావతి కంగారుగా. పార్లర్ నుంచి విద్య కాల్ చేస్తుంది అత్తయ్య అంటుంది రోహిణి. అమ్మో ఆ పిల్లకు ఈ విషయం అసలే చెప్పొద్దు అంటుంది ప్రభావతి. ఇంతలో మనోజ్ ఫోన్ మోగుతుంది. నీకు ఎవర్రా అంటుంది ప్రభావతి. పార్క్ ఫ్రెండ్ అమ్మ అంటాడు మనోజ్. ఆపరా ఎత్తకు అంటుంది ప్రభావతి. ఇంతలో ప్రభావతి ఫోన్ మోగుతుంది. కామాక్షీరా, దీని ఫోన్ ఎత్తకపోతే ఇంటికే వచ్చేస్తుంది అని లిఫ్ట్ చేసి, మా కర్మ, వాడు నా కడుపున చెడబుట్టాడు, ఇలా పరువు తీస్తున్నాడు అంటూ పక్కకుపోతుంది ప్రభావతి. సత్యం మాత్రం మౌనంగా బాధపడుతూ ఉంటాడు. మరోవైపు సంజు ఈ వీడియో సోషల్ మీడియాలో చూసి తనకు తెలిసిన కమిషనర్కి కాల్ చేసి, ఇలాంటి వాళ్లను వదిలేస్తే ప్రమాదం కదా అంకులంటూ ఎక్కిస్తాడు. నేను యాక్షన్ తీసుకుంటానులే సంజు అని ఆ కమిషనర్ తన కింద అధికారులకు బాలు బండి సీజ్ చేయమని ఆర్డర్ వేస్తాడు. ఇక బాలు బండిని బుక్ చేసిన వాళ్లు కూడా క్యాన్సిల్ చేస్తుంటే బాలుకి మాత్రం ఏం అర్థం కాదు. తెలిసిన వాళ్లు కూడా ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు ఉదయం నుంచి అని కారు మీద అటూ ఇటూ ఖాళీగా తిరుగుతుంటాడు, కిరాయికి ఎవరూ రాకపోవడంతో. ఇక ఒకచోట బాలుని పోలీసులు ఆపి బండి పట్టుకుని వెళ్ళిపోతారు. తాగి డ్రైవ్ చేయడం నేరమని తెలీదా అని ఆ పోలీసులు తిడుతుంటే, నేను తాగలేదు మొర్రో అని ప్రాధేయపడతాడు బాలు. కాని వినరు. ఇక కమింగ్ అప్లో బాలు ఇంటికి వస్తాడు. తాగలేదు అన్నా పోలీసులు నా బండి తీసుకెళ్లిపోయారు అని సత్యం, మీనా, ప్రభావతి, మనోజ్, రోహిణి, శృతిల ముందు చెబుతుంటే మనోజ్ బాలుకి కాలేలా మాట్లాడతాడు. దాంతో బాలు కోపంగా మనోజ్ మీదకు వెళ్లబోతుంటే సత్యం ఆవేశంగా బాలుమీద చెయ్యి ఎత్తుతాడు. దాంతో బాలు గుండె ముక్కలైపోతుంది. ఇక అదే సీన్లో బాలు మీనా చేతులు పట్టుకుని కనీసం నువ్వు అయినా నమ్ము మీనా, నేను తాగలేదు అంటుంటే మీనా కూడా చేతులు విడిపించుకుంటుంది. ఆ సీన్ చాలా ఎమోషనల్గా ఉంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.